Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి ఎంతో మంది ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మనం చూస్తున్నాం. మనకన్నా గొప్ప గొప్ప వాళ్లే కదా, మనతో మరి వారితో పోల్చుకునే అర్హత కూడా మనకు లేదు కదా. అయినా సరే మరి తండ్రి మన మీద జాలిపడి కనికరపడి ఈ నూతన దినంలో మనల్ని సజీవులుగా ఉంచాడు. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? తగ్గింపు ప్రార్థన ప్రతిరోజు అలవాటు చేసుకోండి. మనం ఎంత తగ్గించుకుంటే తండ్రి మనల్ని అంత హెచ్చిస్తాడు. ఇంత నేను తగ్గించుకోలేను సిస్టర్ అన్నారంటే ఇక మీ ఎదుగుదల కూడా క్వశ్చన్ మార్కుగానే ఉండిద్దండి, ప్రశ్నార్థకంగానే మిగిలిపోయిద్ది. మనం ఎంత తగ్గించుకుంటే తండ్రి మనల్ని అంత హెచ్చిస్తాడు. ఎందుకంటే ఇది నా మాట కాదు, తండ్రే చెప్పాడు. తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును అని చెప్పాడు. తండ్రి మనల్ని హెచ్చించాలంటే మనం తగ్గించుకోవాలి. తగ్గింపు తగ్గింపు చాలా చాలా ముఖ్యం. ఎంత తగ్గించుకుంటే అంత ఎదుగుదల తండ్రి ఇస్తాడు. కాబట్టి తగ్గింపు ప్రార్థన చేద్దాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. గడిచిన రాత్రంతా నా తండ్రి ప్రశాంతంగా మేము పడుకున్నామంటే, గాఢ నిద్ర మేము పోయామంటే అది కేవలం మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే, మీరు మాకు గాఢ నిద్ర దయచేయబట్టే, ఏ టెన్షన్స్ మాకు లేకుండా నా తండ్రి, ఎటువంటి ఆలోచనలు మా మైండ్లోకి రానివ్వకుండా మీరు కాపాడబట్టే నా తండ్రి, మీరు కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమూయకుండా మమ్మల్ని అంత భద్రంగా కాపాడడానికి మేమే పాటివారం నా తండ్రి. మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మరి అంత భద్రంగా కాపాడిన దేవా మీకే స్తోత్రం. అలాగే ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే మేము తీసుకున్న జాగ్రత్తలు, మాకున్న ఆరోగ్యము కానే కాదు, కానే కాదు నా తండ్రి. కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి ఏ పాటి వారం నా తండ్రి. మేమెంత, మా భక్తి ఎంత ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, గొప్ప పేరు ప్రతిష్టలున్న వాళ్ళు కూడా నా తండ్రి ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో వారికంటే మేము గొప్పవారం కాదు. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి ఈ నూతన దినాన్ని మాకిచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరచండి నా తండ్రి. ఎటువంటి నా తండ్రి మరి ఏ పనుల్లో కూడా నా ప్రభా మీ మాటకు వ్యతిరేకంగా, మీ వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తించే నా తండ్రి ఆ తలంపు గాని ఆలోచన మాకు రానివ్వద్దు నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో బిడ్డల వైపు, వారి కుటుంబాల వైపు ఒక్కసారి చూడండి. కుటుంబాల్లో శాంతి సమాధానంతో నింపండి ప్రభా. మరి బిడ్డలు సంతోషంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి. ఎన్ని సమస్యలున్నా సరే, ఎంత లేమిలో ఉన్నా సరే, ఎంత అనారోగ్యంలో ఉన్నా సరే, ఎన్ని దుఃఖాలున్నా సరే సంతోషంగా ఎలా ఉండాలి, ధైర్యంగా ఆ సమస్యలు ఎలా ఎదుర్కోవాలో బిడ్డలకి ప్రభా మీరే ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందరు అన్నారు ప్రభా. బిడ్డలు నా తండ్రి మరి నీతిమంతులుగా ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి ప్రభా. బిడ్డల వల్ల కావట్లేదు నా తండ్రి, మా వల్ల కావట్లేదు సిస్టర్, ఎంత భారంగా ప్రార్థన చేసినా ఎంత జాగ్రత్తగా ఉండాలన్నా ఏదో ఒక విషయంలో పడిపోతున్నామని బిడ్డలు బాధపడుతున్నారు ప్రభా. మరి బిడ్డల్లో ఉన్న అల్ప విశ్వాసాన్ని, అపనమ్మకాన్ని తీసివేసిన ప్రభా, విశ్వాసం నమ్మకాన్ని బలపరచండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని బిడ్డలకు అలవాటు చేయండి. సాత్వికమైన మనసు, దీర్ఘ శాంతాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబంలో శాంతి సమాధానం ఎప్పుడు సంతోషంగానే ఉండాలి. ఎంత దుఃఖమైనా పర్వాలేదు, అందరూ ఆశ్చర్యపోయేలా, అరే ఇన్ని సమస్యల్లో కూడా వీళ్ళు ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు అని ఆశ్చర్యపోవాలి నా తండ్రి. కేవలం దేవుని కృప తండ్రి, వాళ్ళ దేవుడు వాళ్ళకు తోడుగా ఉండబట్టే కదా అని ప్రభా బిడ్డలు ఆశ్చర్యపోయేలా నా తండ్రి. కుటుంబాలు సంతోషంగా ఉండాలి. వేదన దుఃఖాల్లో ప్రభా బిడ్డలు ఉండకూడదు నా తండ్రి. ఏడుపు అనేది కుటుంబాల్లో లేకుండా చేయండి ప్రభా. సంపూర్ణ ఆనందం నా తండ్రి, ఆశీర్వాదాలతో కుటుంబాలు నింపండి నా తండ్రి. అలాగే ఆర్థిక సమస్యలు, అప్పులతో ఎవరైతే వేదన పడుతున్నారో, బాధపడుతున్నారో, దుఃఖంలో ఉండిపోయారు ప్రభా, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి. వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునే అవకాశం మీరు ఇచ్చారు నా తండ్రి. ఆ మనసే అవకాశమే మీరు ఇవ్వకపోతే నా తండ్రి ఇంకా ఆ బిడ్డల వేదనలో ఉండిపోయే వాళ్ళు ప్రభా. కానీ నా తండ్రి మీరు అలాంటి మనిషి కాదు ప్రభా, అలాంటి వ్యక్తి, అలాంటి తండ్రి కానే కాదు. మీ మనసు ఎంత సున్నితమో, ఎంత సాత్వికమైన మనసు నా తండ్రి, ఎంత జాలిగల హృదయమో నా తండ్రి. మరి బిడ్డల మీద జాలిపడి తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తన సొంత తెలివితో వెళ్ళిపోయి అంత ఖర్చు పెట్టేసుకొని తిరిగి నా తండ్రి తను చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి నా తండ్రి పాదాల మీద పడతాను, ఖచ్చితంగా నా తండ్రి నా మీద జాలి పడతాడేమో అని ప్రభా. మరి తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే నా తండ్రి తన తప్పు తెలుసుకొని ప్రభా తండ్రి పాదాల దగ్గరకు వచ్చాడు, ఆ అవకాశాన్ని ఇప్పుడు బిడ్డలకు కూడా మీరు ఇచ్చారు ప్రభా. మరి బిడ్డలందరూ ప్రతి ఒక్కరు నా తండ్రి వారు చేసిన తప్పు మనస్ఫూర్తిగా కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒప్పుకుంటున్నారు నా తండ్రి, ఆ మనసు మీరు ఇచ్చారు ప్రభా. మరి ఒప్పుకున్న ప్రతి ఒక్కరికి నా తండ్రి అప్పులు తీరే దారి ప్రభా మీరు చూపించండి. నా తండ్రి నా ప్రార్థన విన్నాడు, నా ప్రార్థన నా తండ్రి విని నాకు జవాబిచ్చాడు. నేనేదో గొప్పవాడినో గొప్పదాన్నో అని కాదు, దారి తప్పిపోయిన నన్ను నా మీద జాలి పడ్డాడు నా తండ్రి. మనుషుల మీద నేను ఆధారపడితే నా బ్రతుకు ఇలా ఉండేది కాదు అని ప్రభా బిడ్డలు గ్రహించాలి నా తండ్రి. నా తండ్రి పాదాల దగ్గరకు వచ్చాను, నా తండ్రి నా మీద జాలిపడి నా ప్రార్థనకు జవాబిచ్చాడు, అప్పులు తీరే మార్గాన్ని నా తండ్రి నాకు చూపించాడు అని ప్రభా సంతోషంగా నా తండ్రి బిడ్డలు మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డల జీవితాల్లో ఈ రోజే నా తండ్రి అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. అలాగే గర్భఫలం కోసం ఎదురు చూసేవాళ్ళు ప్రభా, మరి ఇద్దరు భార్యాభర్తలు నా తండ్రి ఎలా నడుచుకుంటున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, మరి నలుగురితో ఎలా ఉంటున్నారు, మీ వాక్యానికి అనుకూలంగా నడుస్తున్నారో లేదో నాకైతే తెలియదు ప్రభా. వారి ప్రవర్తన, వారి చూపు, వారి ఆలోచన నా తండ్రి ప్రతి ఒక్కటి మీరు ఎరిగి ఉన్నారు నా తండ్రి. సమస్తము మీరు చూస్తున్నారు ప్రభా. బిడ్డలకు ఒకవేళ దారి తప్పిపోతే సరైన దారిలో బిడ్డలు నడిపించి నా తండ్రి, మీకు నా ప్రభా అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. బిడ్డల గర్భాన్ని తెరవండి. గర్భంలో నా తండ్రి మరి గర్భాశయంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే, మరి అది ట్యూబ్ అయినా సరే, అవి కడుపులో ఇంకా ఏవైనా సరే నా తండ్రి, గర్భాశయంలో ఇంకా ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటన్నిటిని పరిష్కరించి శుభ్రంగా నా తండ్రి కడుపుని నా తండ్రి మరి గర్భాశయాన్ని ప్రభా స్వస్థపరచగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. బిడ్డల గర్భాశయంలో ఉన్న ఏ ప్రాబ్లం కూడా నా తండ్రి మీకు అసాధ్యమైనది కాదు ప్రభా. ఒక్క మాట మీరు చెప్తే చాలు, ఒక్క చూపు నా తండ్రి బిడ్డల వైపు చూస్తే చాలు, మీ హస్తం నా తండ్రి బిడ్డల మీద మా మీద పెట్టుకునే అంత అర్హత మాకైతే లేదు ప్రభా. మీ స్పర్శ తీసుకుని మీ స్పర్శ పొందుకునే అర్హత మాకైతే లేదు. ఒక్క మాట నా తండ్రి బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూస్తే చాలు ప్రభా. గర్భం నా తండ్రి గర్భాశయంలో ఏ ప్రాబ్లం ఉన్నా నా తండ్రి అది పోయిద్ది నా ప్రభ, నార్మల్ అయిపోయింది నా తండ్రి. మరి గర్భ గర్భ ఫలాలను ప్రభా బిడ్డలకు దయచేయండి, గర్భాలను తెరవండి ప్రభా, ఆ వేదన బిడ్డలకు తీసివేయండి. మొదట వారి దుఃఖాన్ని తీసివేసి ప్రభా హన్నా గారికి ఎలాంటి ధైర్యం ఇచ్చారు నా తండ్రి, ఎలాంటి అద్భుత కార్యం నా తండ్రి హన్నా జీవితంలో చేశారో ప్రభా. ఒక మంచి గొప్ప ప్రవక్తను నా తండ్రి ఆమె గర్భంలో నుంచి తీసుకొచ్చారు. అలాంటి ప్రవక్తలు మరి హన్నాతో ఆమెతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు ప్రభా. అయినా సరే అడుగుచున్నాం తండ్రి, మరి బిడ్డల గర్భాల్లో నుంచి ఒక మంచి దైవజనుల్ని ప్రభా మీరు తీసుకురాబోతున్నందుకు, ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకోబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నా తండ్రి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నా ప్రభా, అలాగే ఇంటర్ డిగ్రీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో బిడ్డలతో మీరే తోడుగా ఉండండి. వారికి ఎలా చదవాలో వారికి ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రభా. చదివింది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి మీరు మాత్రమే ఇవ్వగలరు నా తండ్రి. వారి సొంత తెలివితేటల మీద బిడ్డలు ఆధారపడొద్దు, మీ మీదే ఆధారపడాలి. ఎగ్జామ్స్ రాసేటప్పుడు ప్రభా మీరే పక్క నుండి నా తండ్రి మంచిగా రాసేలా మీ కృప అనుగ్రహించండి. మరి బిడ్డలకు నా తండ్రి భయాన్ని టెన్షన్ ని తీసివేయండి ప్రభా. ఆ తల్లిదండ్రులకు కూడా నా తండ్రి విశ్వాసాన్ని ప్రభా బలపరచండి. నేను ఉండకపోవచ్చు నా బిడ్డలతో, నేను చెప్తే బిడ్డలకు అర్థం కాదు, కానీ నా తండ్రి ఉన్నాడు. సమస్తాన్ని నోటి మాటతో చేసిన నా తండ్రి ఉన్నాడు. నా తండ్రి నా బిడ్డలతో తోడుగా ఉన్నాడు. ఖచ్చితంగా నా బిడ్డలు మంచి మార్కులు తెచ్చుకుంటారు, నా బిడ్డలు భయపడరు అని ప్రభా తల్లిదండ్రులు ధైర్యంగా ఉండి బిడ్డలకు ధైర్యం చెప్పేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా మారు మనసు పొందాలని, మీకు దగ్గర అవ్వాలని, మీతో అంటుకట్టుకొని ఉండాలని ప్రభా, ఇంకా ఆత్మీయతలో ఎదగాలని ప్రభా ఎవరైతే ఆశపడుతున్నారో ఆశ కలిగించింది మీరే, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేదే మీరే ప్రభా. కుటుంబాలను కట్టండి నా తండ్రి, మరి మారు మనసు దయచేయండి ప్రభా. మరి బిడ్డల జీవితాల్లో నా తండ్రి మరి మీకు దగ్గర అయ్యేలా వారి హృదయాలు మార్చండి ప్రభా. లోకాన్ని అసహించుకునే ఆలోచన జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. మరి యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో బ్రతుకుతున్నారు. మళ్ళీ మీ బిడ్డలే నా ప్రభా చిన్నప్పటి నుంచి నా తండ్రి సండే స్కూల్కి వెళ్లే వాళ్ళే, అలాగే నా తండ్రి మరి రోజు బైబిల్ చదివేవాళ్లే, ప్రార్థన చేసేవాళ్లే. అయినా సరే నా తండ్రి మరలా లోకం వైపు చూస్తున్నారు, లోకంలో బ్రతుకుతున్నారు నా తండ్రి, లోకాన్ని ఫాలో అవుతున్నారు. అలాంటి జ్ఞానం, అలాంటి మనసు బిడ్డలకు రానివ్వద్దు, ఆలోచన కూడా వద్దు ప్రభా. లోకాన్ని అసహించుకోవాలి. ఇది కాదు కదా నా తండ్రి చెప్పింది, నా తండ్రికి ఇష్టం లేదు కదా నేను లోకాన్ని ఫాలో అవ్వడం, లోకాన్ని వెంబడించడం, నా తండ్రిని నేను వెంబడిస్తాను అనే మనసు, దృఢమైన మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలకు నా తండ్రి తెలుసుకునే జ్ఞానాన్ని మీరు ఇవ్వండి నా ప్రభా. మరి దారి తప్పిపోకుండా సరైన దారిలో నడిపించండి నా ప్రభా. మరి బిడ్డలైతే తల్లిదండ్రుల మాటలు వినట్లేదని ప్రభా తల్లిదండ్రులు బాధపడుతున్నారు. తప్పు మాదే నా తండ్రి, అతిగారాభం చేసి చిన్నప్పటి నుంచి నా తండ్రి నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నారు. మరి అలా మేము పెంచలేదు ప్రభా, అందుకే ఇప్పుడు ఆ బాధ మేమే పడుతున్నాం. దయచేసి క్షమించండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభా. బిడ్డలు చేసిన తప్పులు క్షమించి నా తండ్రి. మరి యవనస్తులు ప్రభా మరి దారి తప్పిపోకుండా తల్లిదండ్రుల మాటకు ఎలా లోపడాలి, తల్లిదండ్రులకి పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో నా తండ్రి బిడ్డలకు నేర్పించి అలవాటు చేయండి. అలాంటి జ్ఞానాన్ని హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి ప్రభా. మరి ఈ సంవత్సరం అంతా నా తండ్రి ఇప్పటి వరకు మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం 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 మీ జాలి, మీ దయ మా మీద ఉండబట్టే. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత ప్రభా, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళ నా తండ్రి మరి ఎంతో మంది మరణించారు, వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా మరి భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారో నా తండ్రి, మరి బిడ్డలతో మీరు మాట్లాడి ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా మీరు ఒంటరి వాళ్ళని ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు? నీ తండ్రి నేను లేనా తల్లి, నీకు కావలసిన అవసరతలను నేను తీర్చలేనా తల్లి అని బిడ్డలతో మాట్లాడండి ప్రభా. వెధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి ఎవరు నా తండ్రి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నా ప్రభా బిడ్డలు మీ మీదే ఆధారపడేలా, వారి మనసంతా మీ మీదే ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నేను ఒంటరి దాన్ని, నా బిడ్డలకు ఎవరు తోడు అని ప్రభా బిడ్డలు బాధపడకూడదు. అసలు అలాంటి ఆలోచన కూడా బిడ్డలకు రానివ్వద్దు. నా తండ్రి నాతో ఉన్నాడు కదా, నా తండ్రి నాతో ఉన్నప్పుడు, నా కుటుంబానికి తోడుగా ఉన్నప్పుడు నేనెందుకు అధైర్యపడాలి అని ప్రభా బిడ్డలు ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే అనాథ బిడ్డలు నా తండ్రి మరి బిడ్డలకు ఆహారం పెట్టలేకపోతున్నామని మరి అనాథాశ్రమంలో నా తండ్రి బిడ్డలు నా ప్రభా బాధపడుతున్నారు, వారికి కావలసిన సహాయాన్ని ప్రభా మీరే పంపించండి. ఆ మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. మరి అనాథ పిల్లలు ఆదుకునే మనసు ఇచ్చింది మీరే ప్రభా. మరి వారికి కావలసిన అవసరతలు కూడా మీరే మాత్రమే పంపించగలరు నా తండ్రి. మీరే సమృద్ధిగా నా తండ్రి మరి వారికి కావలసిన ఆహారం గాని ప్రభా అన్ని అవసరతలు మీరే పంపించమని సమృద్ధిగా అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం ప్రభా, అయినా సరే మీరు తప్ప మాకెవరు లేరు నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎవరు వెయిట్ చేస్తున్నారు, మరి ఉద్యోగాల కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు ప్రభా, వారికి నా తండ్రి విశ్వాసం నమ్మకాన్ని బలపరచండి. ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగాన్ని ఇస్తాడు. ఎన్నోసార్లు నేను ఫీజు విషయంలో బాధపడుతున్నప్పుడు నా తండ్రి నా ముందుండి నా ఫీజు విషయంలో సహాయం చేశాడు. ఇక్కడ దాకా నా తండ్రి నన్ను చదివించాడు. ఇక నుంచి నన్ను ముందుకు తీసుకెళ్ళడా? ఏది సరైన ఉద్యోగమో నాకైతే తెలియదు, కానీ నా తండ్రికి తెలుసు. ఖచ్చితంగా నా తండ్రి నాకు సరైన ఉద్యోగం నాకు ఇప్పిస్తాడని ప్రభా బిడ్డలు విశ్వాసంతో మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు మరి పర్మనెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో, ప్రమోషన్ కోసం ఎవరైతే చూస్తున్నారో నా తండ్రి, మొదట వాళ్ళు మీరిచ్చిన అద్భుత కార్యాన్ని జ్ఞాపకం చేసుకుని మీ ద్వారా పొందుకున్న మేలులు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, మరి మనస్ఫూర్తిగా వారు ఏ పనిలో ఉన్నా సరే నా తండ్రి నా మీద జాలిపడి నా మీద కనికరపడి నాకు ఈ ఉద్యోగాన్ని అనుగ్రహించాడు. నాకన్నా ఎంతో మంది తెలివిగల వాళ్ళు ఉన్నారు, అయినా సరే వాళ్ళందరినీ పక్కన పెట్టి నేనేదో గొప్పవాడినా, నేనేదో భక్తి గలదాన్నను కాదు, అయినా సరే నా తండ్రి నా మీద జాలిపడి నాకు ఈ ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఇక్కడ దాకా తీసుకొచ్చిన నా తండ్రి నాకు ఎప్పుడు అవసరమో అప్పుడు నన్ను ముందుకు తీసుకెళ్తాడు అని ప్రభా బిడ్డలు ధైర్యంగా విశ్వాసంతో మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. ప్రమోషన్ కోసం బిడ్డలు ఎదురు చూడకూడదు. మీరు చేసిన మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా మరి మా దేశ నాయకుల్ని నా తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారి సొంత తెలివితేటల మీద బిడ్డలు ఆధారపడకూడదు. దేశాన్ని ఎలా పరిపాలించాలో మా అధికారులు నా ప్రభా మరి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. వారికి వారి కుటుంబాలకు మీరే తోడుగా ఉండండి ప్రభా. అలాగే మా దేశాన్ని ప్రభా ఎవరైతే నా తండ్రి రక్షిస్తున్నారు, మరి ఎవరైతే సైనికులు నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరే నా తండ్రి మీ బలము శక్తి అనుగ్రహించి ప్రభా మరి వారికి వారి కుటుంబాలకు నా తండ్రి మీ రక్షణ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధంలో నా తండ్రి మరి యుద్ధాలు మీరు కోరుకోరు ప్రభా, శాంతినే మీరు కోరుకుంటారు నా తండ్రి. వారి హృదయాలు మార్చండి. మరి అధికారులతో మీరు మాట్లాడి నా తండ్రి మరి శాంతి సమాధానంతో మీరు నింపండి. యుద్ధాన్ని విరమించేలా నా తండ్రి మరి ఎవరి మీద వాళ్ళకి ద్వేషం కోపం అనేది లేకుండా నా ప్రభా శాంతి నా తండ్రి వారికి అనుగ్రహించిన ప్రభా యుద్ధాన్ని ఆపివేయగల శక్తి గల దేవా మీరు మాత్రమే నా తండ్రి యుద్ధాన్ని ఆపగలరు నా తండ్రి. మరి బిడ్డల హృదయాలు నా తండ్రి మార్చమని అడుగుచున్నాం. అలాగే యుద్ధంలో వారి కుటుంబ సభ్యులు ఎవరైతే కోల్పోయారో ప్రభా ఆ కుటుంబాలకు ఆ తల్లిదండ్రులకి కుటుంబ సభ్యులకి నా తండ్రి ఓదార్పునివ్వండి ప్రభా. వారికి ఉన్న వేదన దుఃఖాన్ని తీసివేయండి నా తండ్రి. మీరే ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ప్రతి ఒక్కరు నా ప్రభా మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. ఇంకా మీకు నా తండ్రి ఎవరెవరైతే మొరపెడుతున్నారో ప్రతి ఒక్కరి ప్రార్థనకి మీరు జవాబు ఇవ్వండి ప్రభా. జవాబు పొందుకోలేకపోతే ఇంకా వారు అల్ప విశ్వాసంలాగా ఉండిపోతారు నా తండ్రి. ఆ పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలను తలగా ఉంచుతాను, తోకగా ఉంచునని చెప్పారు ప్రభా. వారికి ఉన్న నా తండ్రి స్థలాలు అమ్ముకుని నా తండ్రి అప్పులు తీరే ఆలోచన తీర్చుకోవాలనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు మీరు తలగా ఉంచుతారు కానీ తోకగా ఉంచనన్నారు ప్రభా. మరి బిడ్డలకి అప్పులు తీరే దారి మీరే చూపించండి. అవమానాలు నా తండ్రి, ఎవరైతే అవమానకరంగా మాట్లాడుతున్నారో వారి నోళ్లు మూసివేయండి ప్రభా. వారి మనసులు మార్చండి నా తండ్రి. వారికి మరి సింహాల నోళ్లను మూసిన దేవా, వారి నోళ్లను కూడా మూసివేయండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. మరి బిడ్డలు దుఃఖంలో ఉండకూడదు, ఎప్పుడు సంతోషంగానే మాట్లాడాలి నా తండ్రి. సంతోషంగా ఒకరికొకరు వందనాలు చెప్పుకుంటూ నా తండ్రి మీ ప్రేమను ప్రభా ప్రతి పది మందికి పంచే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అల్ప విశ్వాసం అపనమ్మకాన్ని తీసివేసి విశ్వాసం నమ్మకం నా ప్రభా బిడ్డలు బలపరచండి. ఇంకా ఓర్పు సహనం అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో, అనారోగ్య సమస్యలతో ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో, ఇళ్లలో ఉన్నారో నా తండ్రి, ఐసీయూలో కోమాలో ఉన్నారు, నడుము నొప్పి, గ్యాస్ ట్రబుల్తో బాధపడేవాళ్ళు, గుండె జబ్బులతో బాధపడేవాళ్ళు, కిడ్నీ సమస్యలు, తలనొప్పి నా తండ్రి, భుజం నొప్పి నా ప్రభా, మరి ఇంకా అనేక సమస్యలతో క్యాన్సర్తో పోరాడే వాళ్ళు కూడా నా తండ్రి, ఇంకా అనేక సమస్యలతో కాళ్ళు నొప్పులు అంటున్నారు ప్రభా. మరి ఎన్ని సమస్యలున్నా సరే ప్రతి ఒక్కదానికి పరిష్కారం మీ దగ్గర మాత్రమే ఉంది నా ప్రభా. హాస్పిటల్లో చూపించుకుంటున్నా సరే సంపూర్ణ స్వస్థత మీ దగ్గర నుంచే రావాలి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. బిడ్డలు ఏ విషయంలో జారిపోయారు, ఏ విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించారు మాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, దయచేసి బిడ్డలు చేసిన తప్పులు క్షమించి నా తండ్రి. వారికి నా ప్రభా మీ హస్త బిడ్డల మీద ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి ప్రభా. మరి మీరు మాత్రమే నా తండ్రి అద్భుత కార్యాన్ని చేయగలరు నా ప్రభా. బిడ్డలు సంపూర్ణ స్వస్థత పొందుకొని మీకు సాక్షులుగా నా తండ్రి సంతోషంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. మరి లోకాన్ని అసహించుకునే మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మరి అప్డేట్ అవ్వాలనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి గురించి నేను తెలుసుకోవడంలో అప్డేట్ అవ్వాలి, నా తండ్రి ప్రేమ పొందుకోవడంలో నేను అప్డేట్ అవ్వాలి, నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకోవడంలో అప్డేట్ అవ్వాలి అనే మనసు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. లోకానికి ప్రభా, లోకాన్ని వెంబడించొద్దు నా తండ్రి, మిమ్మల్ని మాత్రమే వెంబడించే మనసు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. వారు చేసే చేతి కష్టార్జితాన్ని ప్రభా మీరు ఆశీర్వదించండి ప్రభా. అలాగే ఎవరైతే పొలాలు వేశారో నా తండ్రి, పంటలు వేశారో నా ప్రభా, మరి బిడ్డలు నా తండ్రి వారికి ఎలాంటి పంట వేయాలి, ఎలా మరి ఎటువంటి ఎరువులు వాడాలనేది ప్రభా మీరే నా తండ్రి బిడ్డలకి నా తండ్రి ఆ జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. మరి బిడ్డలు మీ వైపే చూడాలి, మీ మీదే ఆనుకోవాలి నా తండ్రి. నా తండ్రి మీద నేను ఆనుకుంటే సమృద్ధిగా నాకు పంటనిస్తాడని ప్రభా మీ మీదే మీ వైపే చూసేలా మీ కృప అనుగ్రహించండి. వారి మనసులు మీ వైపు త్రిప్పండి నా ప్రభా. మరి ఎటువంటి పంట వేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ఎలా సేద్యం చేయాలో ప్రభా ఆ తెలివి జ్ఞానాన్ని నా తండ్రి మీరివ్వండి. మరి నా ప్రభా యోసేపు కాలంలో నా తండ్రి మరి ఏడు సంవత్సరాల్లోనే నా ప్రభా అంత సమృద్ధి పంట ఇచ్చారు. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి పంటలేస్తున్నారు ప్రభా ప్రతి ఒక్కరి నా తండ్రి వారికి మీరు తోడుగా ఉండి యోసేపుకి ఎలాగైతే తోడుగా ఉన్నారు యోసేపుతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే జాలిగల దేవ మీరు తప్ప మాకెవరు లేరు నా తండ్రి. మీ మీద ఆధారపడే బిడ్డలు నష్టాల పాలవ్వకూడదు, అప్పుల పాలవ్వకూడదు నా తండ్రి. మీరు ముందుండి నా ప్రభా, మరి ఈజిప్టులో కరువు రాకముందే ఎలా సమృద్ధిగా పంట ఇచ్చారు, అంతే సమృద్ధిగా నా తండ్రి ఎవరెవరైతే పంటలు వేస్తున్నారో, వ్యవసాయం చేస్తున్నారో బిడ్డలతో మీరు తోడుగా ఉండి వారికి మంచి ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చిన ప్రభా, అది ఎలా సా సేద్యం చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాంటి ఎరువులు వాడాలి అని ప్రభా బిడ్డలకు ఆలోచన ఇచ్చి మరి ఆ ఆ పంటను నా ప్రభా ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపచేయండి నా తండ్రి. మీకు సాక్షులుగా ఉండేలా మీ కృప అనుగ్రహించి అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి నా తండ్రి. ప్రతి విషయంలో మీరు చేసిన ప్రతి మేలు నా ప్రభా ప్రతి ఒక్కరు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా ఏ పనిలో ఉన్నా సరే మనస్ఫూర్తిగా మీ కృతజ్ఞతలు చెప్పి హృదయాన్ని, కృతజ్ఞత హృదయాన్ని, కృతజ్ఞత హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు మాత్రమే ఇవ్వగలరు నా తండ్రి. మీరు చేసిన మేలు ఎవ్వరు మర్చిపోకూడదు ప్రభా. మరి విడిపోయిన కుటుంబాలు కట్టండి, విడిపోయిన భార్య భర్తలు ప్రభా మీరు మాత్రమే జతపరచగలరు నా తండ్రి. వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశపడుతున్నారో బిడ్డల వివాహాలు నా తండ్రి మీ కృపలో మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం ప్రభా. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరొక మంచి కుటుంబాలు నా తండ్రి మరి మీకు సాక్షులుగా ఉండేలా కుటుంబాలను ఆశీర్వదించమని నా తండ్రి. వారి చేతి కష్టార్జితాన్ని ప్రభా మీరు ఆశీర్వదించి మరి వేస్ట్ ఖర్చులు నా తండ్రి పోకుండా ఎలా సంపాదన ఆ వాళ్ళు చేసే ఆ జీతం ఎలా వాడుకోవాలో సక్రమంగా తెలివి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి ఆ కుటుంబాన్ని ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మీరు మా ముందుండి నా తండ్రి, మేం చేసే పని నా తండ్రి మీరు మాతో ఉంటేనే సక్సెస్ అయిద్ది ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేదు నా తండ్రి, అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.